అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఆటిట్యూడ్ హస్బెండ్ ఇరవై నాలుగవ భాగం. రచయిత మోక్ష గారు. మల్లెపూలు సెంటెడ్ క్యాండిల్స్, గులాబీ రేకులతో అక్కడ డెకరేషన్ చూసి సిగ్గు ముంచుకొచ్చేసింది మానసకి. వెళ్ళి రెడీ అవ్వు అని అంటూ వినిపించిన నందు మాటలకి అదిరిపడి వెనక్కి తిరిగింది. నందు కళ్ళలోకి సూటిగా చూడలేక నేను ఈ రూమ్లో రెడీ అవ్వలేను అంటూ భారంగా పలికింది ఒక్కొక్క మాట. అయితే నేను రెడీ చేయనా? మానస చెవి దగ్గరికి వచ్చి అడిగాడు నందు. ఆ మాటకి ఎర్రబడిన మానస బుగ్గలు తడుపుతూ కింద రూమ్లో నీ శారీ ఉంది, వెళ్ళి త్వరగా రెడీ అయ్యిరా అని నందు చెప్పడం ఆలస్యం మానస లేడి పిల్లలా అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటే వచ్చేటప్పుడు పాలు కూడా తీసుకునిరా అన్నాడు. మానస సిగ్గులో మొగ్గవుతూ రెడీ అవడానికి కింద రూమ్కి వెళ్ళింది. బెడ్ మీద వైట్ శారీ చేతిలోకి తీసుకొని దాన్ని ప్రేమగా తడిమి టవల్ని భుజాన వేసుకొని వాష్రూమ్కి వెళ్ళింది. ఫ్రెష్ అయ్యి అలాగే టవల్తో కట్టుకొని బయటకు వచ్చేసింది. ఫోన్ నోటిఫికేషన్ రావడంతో ఓపెన్ చేసి చూసింది. ఆల్ the best మన్ను అని శైలు దగ్గర నుంచి వాట్సాప్ మెసేజ్. వదిన ఇదంతా నీ అరేంజ్మెంటా అని అనుకుని కట్టుకున్న టవల్ని తీసేసి చీర ఒంటి మీద వేసుకుంది. చీర కట్టుకోవడం కూడా అయిపోయింది ఇంకా అని అంటూ తడిగా ఉన్న తన తలని చేత్తో తడుముకొని టవల్తో తల తుడుచుకుంది. జుట్టుని అందంగా దువ్వుకొని అద్దంలోకి చూసుకుంది. అద్దంలో తన వెనుక నందు కనిపించాడు. ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది. అక్కడ నందు లేడు. అద్దంలో తనను తాను చూసుకుంటూ ఇప్పుడు నేను ఒక్కదాన్ని నందు దగ్గరికి వెళ్ళాలా? తను వచ్చి నన్ను తీసుకువెళ్ళొచ్చు కదా. అయినా మా ఫస్ట్ నైట్ రోజే అంతా అయిపోయి ఉంటే నాకు ఈ టెన్షన్ ఉండేదే కాదు కదా అని మళ్ళీ అద్దంలోకి చూసుకుంది. గుండెలపై చేయి వేసుకుని పది అంకెలు లెక్క పెట్టింది. ఆ గుండె దడ ఎక్కడా తగ్గలేదు మానసకి. నేను ఇంకా ఇక్కడే ఉంటే నందు వస్తాడేమో అనుకుంది తనలో తనే. వస్తాడు కానీ నీ దగ్గరికి కాదు, ఆ నిషా దగ్గరికి అని చెప్పి వెక్కిరించింది తన అంతరాత్మ. అమ్మో అంతవరకు రానివ్వను అని అంటూ తనే ధైర్యం చేసి బయటకు వచ్చింది. ఇల్లంతా నిశ్శబ్దం. తను తీసుకుంటున్న ఊపిరి తనకే వినిపించేసరికి మానస కంగారు ఇంకా ఎక్కువైంది. ధైర్యం కూడా కూడదీసుకొని ఫస్ట్ మెట్టు మీద కుడికాలు వేసింది. వచ్చేటప్పుడు పాల గ్లాస్తో రా అన్న నందు మాటలతో ఆ ఇంటి గోడల్లో ప్రతిధ్వనించాయి. మానస ఆ విషయం స్ఫురించి వెంటనే కిచెన్లోకి వెళ్ళింది. పాలు కలుపుకొని మెట్ల దగ్గరికి వచ్చి పైకి చూసి నందు నందు అని చిన్నగా రెండు కేకలు వేసింది మానస. నేను ఇక్కడే ఉన్నాను రా అని అంటూ అటువైపు నుంచి స్పందన వచ్చింది. మీరే రావచ్చు కదా అని తనలో తనే సనుక్కొని ఒక్కొక్క మెట్టుకి ఒక్కొక్క దేవుణ్ణి తలుచుకుంటూ రూమ్ దగ్గరికి వచ్చింది. ఆ రూమ్ డోర్ దగ్గర నిలబడగానే గుండె సడి ఇంకా పెరిగింది. నందు అని తలుపు తట్టింది మళ్ళీ. డోర్ ఓపెన్ చేసే ఉంది అని నందు గొంతు. ఈసారి లోపలికి వెళ్ళేటప్పుడు దేవుణ్ణి తలుచుకోలేదు, నందుని తలుచుకొని గదిలో కుడికాలు పెట్టింది. కాలికి మెత్తగా తగిలేసరికి తలదించి చూసింది. గులాబీ పూల వర్షం కురిసినట్టుగా ఉంది ఆ గదంతా కూడా. తన గుండె గుబులు తగ్గించుకోవడానికి ఏంటి నందు ఇదంతా, రేపు ఇది క్లీన్ చేసేటప్పుడు పెద్దలు దిగొస్తారు నాకు అని అంది. చీచి మూడిస్ట్ అని చిన్న నవ్వు నవ్వాడు నందు. అబ్బబ్బా పున్నమి చంద్రుడిలా ఉన్నారు నవ్వితే, రోజు ఏ బ్యాంకులో దాచేస్తున్నారా నవ్వుని అంటూ నందు దగ్గరికి వెళ్ళి మరీ అడిగింది మానస. చెప్తానురా అని మానస నడుము మీద చెయ్యి వేసి దగ్గరికి లాక్కున్నాడు నందు. మానస వెంటనే నందుకి దూరం జరిగి నందు కాసేపు ఏమైనా మాట్లాడొచ్చు కదా అని అడిగింది. ఇన్ని రోజులు నుంచి చేసింది అదే కదా, రా అని అంటూ మళ్ళీ లాక్కున్నాడు నందు మానసని. మానస నందుని అతి కష్టం మీద వెనక్కి తోసి గుమ్మం దగ్గరికి పరిగెడుతూ ఉంటే నందు తనకంటే ముందే ఆ గుమ్మం దగ్గరికి వచ్చి తలుపుకి గడియ పెట్టేశాడు. నువ్వు తప్పించుకోలేవు ఈరోజు అని అంటూ నందు కళ్ళెగరేశాడు. అవునా, పట్టుకోండైతే అని అంటూ మానస బాల్కనీలోకి పరిగెత్తింది. ఆడుకుంటున్నావు కదే అనుకొని బాల్కనీలోకి వెళ్ళాడు నందు. బాల్కనీ రైలింగ్ పట్టుకొని నిల్చొని ఆకాశంలో చంద్రుడిని చూస్తోంది మానస. నందు వెనక నుంచి మానస నడుము మీదకి చేతులు పంపించి తనని దగ్గరికి పొదువుకున్నాడు. మీరు ఎప్పుడు నాకు I love you చెప్పలేదు, నన్ను కేరింగ్గా చూసుకోలేదు, ఇన్ఫ్యాక్ట్ నన్ను తిట్టారు, కొట్టారు కూడా. అయినా నాకు మీ ప్రేమ ఎలా అర్థమైంది? నేను ఎలా మీతో మీ ప్రేమలో పడిపోయాను నందుని చూడకుండా అని అడిగింది మానస. ఈ క్వశ్చన్స్కి నాకు ఆన్సర్ తెలియదు. నిన్ను ఫస్ట్ టైం రైల్వే స్టేషన్లో చూశాను నందు అంటుంటే రైల్వే స్టేషన్లోనా అంటూ నందు వైపుకు తిరిగింది మానస. అవును, రైల్వే స్టేషన్లోనే. మీ డాడీ నువ్వు వచ్చారు కదా ఇక్కడికి, అప్పుడు చూశాను నిన్ను. అప్పుడే నాకు నువ్వు గౌతమ్ చెల్లివి అని అర్థమైపోయింది. నిన్ను ఫాలో చేస్తూ మీ కాలేజ్ దగ్గరికి వచ్చాను. అప్పుడే నువ్వు నన్ను అడిగావు కదా ఎక్కడికైనా లేచిపోదామా అని అని అయినా అప్పుడు నీకు I love you చెప్పాను కదా, అది నీకు గుర్తులేదా అని అంటూ మానస తల మీద కొట్టాడు నందు. అప్పుడు ఏదో నన్ను ఏడిపించడానికి చెప్పారేమో అని అనుకున్నాను, అప్పటికే నేనంటే మీకు లవ్వేనా అని అంది. అప్పటికే కాదు, నిన్ను రైల్వే స్టేషన్లో చూసినప్పుడే ట్రైన్ దిగి కుదురుగా నడవకుండా ప్లాట్ఫామ్ మీద గంతులు వేయడం, నీలో నువ్వే మాట్లాడుకోవడం ఫస్ట్ సెకండ్ చూసి పిచ్చేమో అనుకున్నాను. కానీ రెండో సెకండ్కి నువ్వు నాకు నచ్చేసావు, you are my soulmate అనుకున్నాను అప్పుడే అన్నాడు. మీరు నాతో ఇలా మనసు విప్పి మాట్లాడడం ఇదే ఫస్ట్ టైం ఏమో కదా, నాతోనే కాదు నాకు తెలిసి శైలు వదినతో అన్నయ్యతో కూడా మాట్లాడి ఉండరేమో అని అంది మానస. అవన్నీ తర్వాత అంటూ మానస దగ్గరికి రాబోయాడు నందు. వెయిట్ నందు, నందుని వెనక్కి నెట్టి, మన పెళ్లి విషయం ఏమో కానీ ఇంకా సేపట్లో మన ఇద్దరం ఒక్కటి కాబోతున్నాం కదా, ఇప్పటి నుంచి మన ఇద్దరం ఒకరికొకరం నా గురించి మీరు, మీ గురించి నేను క్లుప్తంగా తెలుసుకోవాలి. మీ హిస్టరీ బ్యాక్గ్రౌండ్ అంతా నాకు తెలియాలి. మానస నోటిపై చెయ్యి వేసి, నువ్వు దేని గురించి అడుగుతున్నావో నాకు అర్థమైంది, కానీ అది మాత్రం ఇప్పుడు ఆ టాపిక్ తీసుకొస్తే ఆ పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి, ఆ తర్వాత నీ ఇష్టం అన్నట్లుగా కళ్ళతో వార్నింగ్ ఇచ్చాడు నందు. ఆ విషయం మినహా మీరు రోజు ప్రతి విషయం నాకు చెప్పాలి, నా తర్వాతే మీకు శైలు వదిన అయినా సరే మా అన్నయ్య అయినా సరే అని కరాఖండిగా చెప్పేసింది మానస నందుతో. శైలు నిన్ను ఆడపడుచులా చూసిందా ఎప్పుడైనా? కన్న కూతురులాగా చూస్తుంది కదా, దాని మీద అంత అక్కసు ఎందుకు నీకు అని మానస ముక్కుగిల్లాడు. అదంతే, నేను చెప్పిన మాట వింటారా లేదా? నందుకి వేలు చూపించి అడిగింది మానస. నందు మానస వేలు మీద ముద్దు పెట్టుకుని సరే అన్నాడు. అయితే నన్ను వదిలి రెండు అడుగులు వెనక్కి వేయండి అని అడిగింది మానస.
చెప్పినట్టే రెండు అడుగులు వెనక్కి వేశాడు నందు. మానస తన రెండు చేతులు చాపి నందుని కళ్ళతోనే ఆహ్వానించింది. నందు ఆ అవకాశం సద్వినియోగం చేసుకుంటూ వచ్చి మానసని టైట్గా హగ్ చేసుకున్నాడు. మానస కూడా నందు చుట్టూ చేతులు వేసి దగ్గరికి పొదవుకుంది. మానస తనని హగ్ చేసుకునేసరికి నందుకి ప్రపంచాన్ని జయించినంత గర్వం వచ్చేసింది. మానసని తన రెండు చేతులతో ఎత్తుకొని అమాంతం తనని బెడ్ మీదకి విసిరేశాడు. మళ్ళీ ఒక్కసారిగా భయం ఆవహించేసింది మానసకి. బెరుకుగా కళ్ళు తెరిచి చూసింది. నందు షర్ట్ విప్పడం చూసి కళ్ళు కిందకి దించేసింది. నందు తనని ఆక్రమించడానికి దగ్గరికి రాగానే నందు గారు కొన్ని రోజులు వెయిట్ చేద్దామా అని అడిగింది మానస. ఎంత వెయిట్ చేస్తే అంత భయం పెరుగుతుంది అని అంటూ మానసకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా మానస పెదాల్ని తన పెదాలతో మూసేస్తాడు. అలా మెల్లిగా మానసని తన స్వాధీనంలోకి తెచ్చుకుంటూ మానసని తనలో ఐక్యం చేసేసుకున్నాడు. అలసిపోయిన శరీరాలతో తెల్లవారే టైంకి పడుకున్నారిద్దరు. మానస అలా పడుకున్న వెంటనే నందు తనని పిలిచినట్లుగా అనిపించింది. ముందు కలేమో అనుకుంది. కానీ నందు చేతులు హార్డ్గా తన చెంపను తాకేసరికి అది కల కాదని రియలైజ్ అయ్యి ఏంటి అంది కళ్ళు తెరవకుండానే. నాకు ఆఫీస్కి టైం అవుతోంది, బ్రేక్ఫాస్ట్ పెట్టు అన్నాడు నందు. నందు అప్పుడే ఆఫీస్ ఏంటి అని చిన్నగా కళ్ళు తెరిచి గడియారం వంక చూసింది. ఎనిమిది కదే అయ్యింది, కాసేపు పడుకోండి నందు అని అంది. నందు మానస చేయి పట్టుకొని మానస నాకు అర్జెంట్ పని ఉంది వెళ్ళాలి లే అన్నాడు. ఆ బ్రేక్ఫాస్ట్ ఏదో ప్రిపేర్ చేసి ఆయన మొహాన్ని కొట్టేస్తే ఆయన వెళ్ళిన తర్వాత తాపీగా పడుకోవచ్చులే అని అనుకొని బలవంతంగా కనురెప్పలు తెరిచి లేచి నిల్చుంది. అప్పటికే ఫార్మల్స్లో రెడీ అయిన నందుని చూసి ఎప్పుడు లేచారు, ఎప్పుడు రెడీ అయ్యారు అని ఆవలించింది మానస. నిద్ర ఆపుకోలేక మానస పడుతున్న అవస్థ చూసి బాధ కలిగిందో ఏమో నందుకి బ్రేక్ఫాస్ట్ వద్దులే, కాఫీ తీసుకొని రా చాలు అని అన్నాడు. కిచెన్లోకి వచ్చిన మానస ఒళ్ళు విరుచుకుంటూ రాత్రి అంత జరిగింది, అదంతా కల కా కలైతే అని తనని తాను చూసుకొని నేను శారీలోనే ఉన్నాను కదా, అది కల కాదు, నాకు ఒళ్ళంతా పచ్చి పుండులా ఉంది, ఈయనకి చీమ కుట్టినట్టు కూడా లేనట్టుంది, ఇంకో రెండు రోజుల వరకు నా నీడ కూడా ముట్టుకొనివ్వను అని కాఫీకి ప్యాన్ స్టవ్ మీద పెట్టింది. కాఫీ తీసుకొని నందు కోసం రూమ్కి వచ్చింది. తను వచ్చేసరికి నందు బాల్కనీలో కూర్చొని ఉన్నాడు. మానస ఆవలింతలు తీస్తూ కునికిపాట్లు పడతా నందు ముందు కాఫీ కప్ నుంచింది. నందు ఆ కప్ తీసుకొని పడవడానికి వెళ్తున్న మానస చేయి పట్టుకొని తనని ఒడిలోకి లాక్కున్నాడు. రెండు క్షణాల పాటు ఏం జరిగిందో అర్థం కాని మానస కళ్ళు నిలుపుకున్న మానస కళ్ళు తెరిచేసరికి నందు తనని ఎత్తుకొని బెడ్ మీదకు తీసుకువెళ్తూ కనిపించాడు. మానస నందు మెడ చుట్టూ చేతులు వేసి నందు ఏంటిది పనుందన్నారు అని అడిగింది. దానికి నందు మానసని చూసి కన్ను కొట్టి ఇదే ఆ పని అని అన్నాడు. హా శాడిస్ట్, మరి కాఫీ ఎందుకు అడిగారు అని అడిగి నందు వీపు మీద పిడికిలితో గుద్దింది. నీ నిద్రమత్తు పోవాలనే కాఫీ కావాలని అడిగాను అని మానసని బెడ్ మీదకు విసిరేసి తన షర్ట్ని విప్పి పక్కకు విసిరేసి నందు మానస మీద వాలిపోయాడు.
నందు నా వల్ల కాదు, I can't అని అంటున్న మానస బుగ్గలు రెండు గట్టిగా పట్టుకొని మానస పెదాలపై ముద్దు పెట్టుకున్నాడు నందు. మా నందు మానస పెదాల్ని ఘాటుగా అలా ముద్దు పెట్టి పెదాల చివరన చిన్న బైట్ చేసి వదిలాడు. మానస పెదాల అంచున కారుతున్న బ్లడ్ తుడుచుకొని ఇంత వైలెంట్గా ఉంటే నేను మా ఇంటికి వెళ్ళిపోతానంది. ఇదే కదా నీ ఇల్లు మానస చెవిలో నందు హస్కీగా చెప్పి మానసను తన మీదకు లాక్కున్నాడు. బెడ్షీట్ ఇద్దరికీ కప్పేశాడు. నందు మీరింత శాడిస్ట్ ఏంటి? నేను మీ మీద సెక్సువల్ అబ్యూస్ కింద కేసు ఫైల్ చేస్తాను నందు గుండెలపై పడుకొని చెప్పింది మానస. ఆ మాటకి నందు మానసను తన మీదకు లాక్కొని మానస పెదాలపై ముద్దు పెడుతుంటే మానస చెయ్యి అడ్డుపెట్టి ఇప్పటికి ఇది చాలు అంది. నువ్వెవరు నాకు చెప్పడానికి? మానస చెయ్యి తీసి పెదాలను అందుకోబోతూ ఉంటే పక్కన నందు ఫోన్ రింగ్ అయింది. నందు మొబైల్ స్క్రీన్ చూసి దాన్ని మానసకి చూపించాడు. నన్ను కాపాడడానికి మా అన్నయ్య ఫోన్ చేసి ఉంటాడు అని ఇంకా ఏదో చెప్తూ ఉంటే నందు మానస మూతిపై చేయి అడ్డుపెట్టి గౌతమ్ కాల్ ఆన్సర్ చేశాడు. హలో నందు, ఇప్పుడు ఎలా ఉందిరా నీకు? ఫీవర్ తగ్గిందా? ఈ రోజుకి ఆఫీస్కి వస్తున్నావా? ఆ టెండర్ అని తన ప్రశ్నల చిట్టా అంతా నందు ముందు పెట్టేశాడు. అన్నీ విన్న నందు దీర్ఘంగా గాలి వదిలి మానసని గట్టిగా హత్తుకొని, రే గౌతమ్, నాకింకా ఫీవర్ తగ్గలేదురా, నేను ఇంకా ఫోర్ డేస్ వరకు ఆఫీస్కి రానే రాను. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే నేను ఈ ఫోర్ డేస్ ఏ ఆఫీస్ కాల్ కూడా అటెండ్ చేయను. నీ కాల్ కూడా. ఏదైనా అర్జెంట్ అయితే నాకు టెక్స్ట్ చేయి. గౌతమ్ సమాధానం కోసం చూడకుండా కాల్ కట్ చేసేశాడు. ఫోన్ పక్కన పడేసి తనని నోరెళ్ళబెట్టి మరీ చూస్తున్న మానసని చూసి కళ్ళెగరేశాడు. ఇంకా నాలుగు రోజుల నందు, నేను రెండో రోజుకి చచ్చిపోతానేమో అంది. ఆ మాటకి బొల్లున నవ్వేశాడు నందు. మానస ముక్కు పట్టుకుని లాగి హనీమూన్కి వెళ్దామా అని అడిగాడు. చస్తాను అని కన్ఫర్మ్ అయ్యాక ఎక్కడికో వెళ్ళి చావడం ఎందుకు, ఇక్కడే ఉందాం నందు భుజం మీద తలవాలుస్తూ అంది. నందు ఏమీ మాట్లాడలేదు. ఫాల్ సీలింగ్ చూస్తున్న మానస ఏదో గుర్తుకొచ్చినట్టుగా నందు అని పిలిచింది. అన్నాడు. మానస తన పొట్ట తడుముకుంటూ మీకు చిన్నపిల్లలంటే ఇష్టమేనా అని అడిగింది. అన్నాడు. మీకు ఫస్ట్ ఆడపిల్ల కావాలా మగపిల్లాడు కావాలా అని అంది. ఏ పిల్లల ఫ్యాక్టరీ ఏమైనా పెట్టావా అన్నాడు. ఇదిగో ఈ వెటకారమే వద్దన్నది. నేనేదైనా అడిగితే దానికి స్ట్రైట్గా డొంక తిరుగుడు లేకుండా నిజం చెప్పాలి, చెప్పండి అని దబాయించింది నందుని. నాకు మా మమ్మీ కావాలి అన్నాడు నందు ఎటో చూస్తూ. మమ్మీ అంటే ఆడపిల్ల. నో నందు, నాకు పాప అంటే ఇష్టం ఉండదు. నాకు ఫస్ట్ ఒక బాబు, ఆ తర్వాత మీకోసం ఆడపిల్ల అంది. నందు మానస నడుము మీద గిల్లి నాకు ఫస్ట్ పాప, ఆ తర్వాత ఇంకా పిల్లలే వద్దన్నాడు. మానస నందు గుండెలపై చేతులు పెట్టి నందు కళ్ళలోకి చూస్తూ అలా అయితే నాకు ఫస్ట్ ఒక మగపిల్లాడు, ఆ తర్వాత నేను ఇంకా పిల్లల్ని కనను అంది మొండిగా. ఏంటి చనువిస్తే రెచ్చిపోతున్నావు, అయినా నిన్నే చాయిస్ ఎవరు అడిగారు? నేను మానస పక్కకు లాగేసి తనేమో మానస మీద పడుకొని మానస నడుము మీద కితకితలు పెడుతుంటే నందు ప్లీజ్ వదలండి అంటూ గింజుకుంటూ సరే అయితే ట్విన్స్, ఒక పాప ఒక బాబు అంది. నందు మానసని కదలనివ్వకుండా పట్టుకొని నో, నాకు ఇద్దరు పాపలే కావాలన్నాడు. ఇంతలో తన మొబైల్ రింగ్ అయ్యేసరికి మీ అన్నయ్యకి మన ఇద్దరిని విడగొట్టడం తప్ప వేరే పని లేనట్టే ఉంది అని మొబైల్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ చూసి ఓహ్ మర్చిపోయా అని లేచి టీ షర్ట్ వేసుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని కిందకి రా అని మానసకు చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నందు వెళ్ళిన కాసేపటికే మానస కూడా డ్రెస్అప్ అయ్యి కిందకి వచ్చింది.
లివింగ్ రూమ్లో నందు ఎవరో ఒక అమ్మాయితో మాట్లాడుతూ ఉండడం గమనించి అనుమానంగానే చూస్తూ అక్కడికి వెళ్ళింది మానస. మానస తనే తనే నీ తైక్వాండో టీచర్. నేను చెప్పాను కదా, నా వైఫ్ మానస అని ఇద్దరిని ఒకరికొకరు పరిచయం చేశాడు నందు. నందు అన్నది మానసకి నోరు తిరగక బుర్ర గోక్కుంటూ అంటే ఏంటి అని అంది. మేడం తైక్వాండో అంటే ఇది సెల్ఫ్ డిఫెన్స్ కోసం అని ఇంకా తనేదో చెప్తూ ఉంటే అంటే కరాటేనా అని అడిగింది మానస. ఆ మాటకి తను నవ్వి లేదు మేడం, కరాటేకి తైక్వాండోకి చాలా డిఫరెంట్. మీరిప్పుడు నేర్చుకుంటారు కదా, మెల్లిమెల్లిగా మీకే తెలుస్తుందిలేండి అని అంది. ఓహ్ వెరినవ్వు ఒకటి నవ్వి ఒక్క నిమిషం నందు చేయి పట్టుకొని నందుని పక్కకు లాక్కొని వెళ్ళింది. నాకెందుకు ఈ తాయి అదేంటో నోరు కూడా తిరగట్లేదు. ఎందుకు ఇప్పుడు అవన్నీ, నా మీద ఎవడైనా అటాక్ చేస్తే మీరున్నారు కదా నాకు అంది. ఒకవేళ నేను లేకపోతే అన్న నందు మాటలకి తలెత్తి నందుని చూసింది. నీ పక్కన లేకపోవడం అంటే నెగిటివ్గా థింక్ చేయకు, నేను నీ దగ్గర ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండలేను కదా అన్నాడు. అయినా సరే నాకేం వద్దు, నా మీద ఎవరైనా ఏదైనా అటాక్ జరిగితే నన్ను నేను ఎలా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు అంది మానస. ఇదేమీ నీ సెల్ఫ్ డిఫెన్స్ కోసం నేను పెట్టించట్లేదు. నాకు నేను లేచిన తర్వాత ఎవరైనా బెడ్ మీద దొర్లుతూ ఉంటే నాకు ఇరిటేషన్. ఇప్పుడు ఈ వంక ఉంది కదా, అందుకే నువ్వు ఎర్లీ మార్నింగే లేవడానికి అని అన్నాడు. ఏంటి అని అంటూ నందు అన్నదానికి మానస కాసేపు నోరెళ్ళబెట్టి మిమ్మల్ని శాడిస్ట్ అంటాను కదా, I'm taking my words back. ఆ శాడిస్ట్ మమ్మీకి హస్బెండ్ మీరు ఇరిటేట్ అవుతూ చెప్పింది మానస. నందు మానసతో అధిక ప్రసంగం చేయకుండా మానస ప్రమేయం లేకుండానే మానస చేయి పట్టుకొని ఆ తైక్వాండో ట్రైనర్ ముందు వదిలిపెట్టాడు. ఏంటి నువ్వు పొద్దున్నే లేవలేని నీకోసం కరాటే ట్రైనర్ని కూడా పెట్టాడా నందు? తనను చూసి నవ్వుతున్న మధుని స్నిగ్ధని చూసి ఒళ్ళు మండింది మానసకి. ఏయ్ అది కరాటే కాదు తైక్వాండో అంది పళ్ళు నూరుతూ. అదే ఏదొకటి, ఏం ఐడియాని నందుది. పగలబడి నవ్వారు మళ్ళీ ఇద్దరు. దేవుడా నువ్వుంటే వీళ్ళిద్దరికి నందు కంటే అంటే నందు కంటే పెద్ద శాడిస్టులు ఉండరేమో, తక్కువ ఎక్కువ వీళ్ళకి చెరొక శాడిస్టు మొగులని ఇవ్వు మనసులో ఇద్దరిని శపించింది మానస. నందు కార్ హార్న్ వినిపించడంతో అదిగో నీ శాడిస్టు మొగుడు వచ్చాడు వెళ్ళు అని అన్నారిద్దరు. మానస తన బ్యాగ్ని భుజాన్ని వేసుకొని మెల్లిగా అడుగులు అడుగేసుకుంటూ వెళ్ళి నందు కారు ఎక్కింది మానస. ఏంటి వాళ్ళిద్దరూ అంత గట్టిగా నవ్వుతున్నారు, నా గురించేనా అన్నాడు నందు. హా మీ గురించే, మిమ్మల్ని పెద్ద శాడిస్ట్గా అంటున్నారు అంది బ్యాగ్ వెనక సీట్లోకి విసిరేస్తూ. నువ్వు ఇంట్లో జరిగిన విషయాలు అన్నీ ఇలా బయట చెప్తే ఎవరైనా ఇలాగే ఏడిపిస్తారన్నారు నందు. ఫ్రెండ్స్ అన్నాక ఒకరి మంచి చెడ్డ ఇంకొకరు చెప్పుకుంటాం కదా, ఏదో గుర్తొచ్చిన దానిలా నందు వైపు తిరిగి అవును మీరు నాతో కానీ అన్నయ్యతో కానీ శైలు వదినతో కానీ ఏది షేర్ చేసుకోరు ఎందుకు అని అడిగింది. షేర్ చేసుకుంటే అన్నాడు నందు. ఆనందాన్ని షేర్ చేసుకుంటే మన ఆనందం రెట్టింపు అవుతుంది, బాధని షేర్ చేసుకుంటే ఆ బాధ సగమవుతుంది అంది మానస. నాకు అలా షేర్ చేసుకోవడం ఇష్టం లేదన్నాడు. అందుకే మీరు ఇలా స్ట్రైక్గా ఉన్నారు. ఆనందమైనా బాధ అయినా ఒకరితో షేర్ చేసుకోవాలి, అలా కాకుండా మనసులోనే దాచేసుకుంటే అవి మన గుండెలో గూడు కట్టేసి గట్టిగా అయిపోతాయి అంది. నాకు అలాంటివి ఏవైనా ఉంటే నేను కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి ఆ గూళ్ళు అన్నీ పీకించేస్తానులే అన్నాడు స్ట్రైక్ అంటూ నందు భుజం మీద వాలిపోయింది మానస. నందు రేపు శైలు వదిన బర్త్డే మీకు గుర్తుందా అని అడిగింది మానస నందుని. నువ్వు చెప్పావుగా ఇప్పుడే గుర్తొచ్చింది అని అన్నాడు నందు.
వదినకి ఏదైనా గిఫ్ట్ తీసుకుందాం అని అంది మానస. రేపు వెళ్దాంలే అన్నాడు. ఎందుకు? ఎల్లుండి వెళ్ళి తీసుకొని నెక్స్ట్ ఇయర్ బర్త్డేకి గిఫ్ట్ ఇద్దాం అని వెటకారంగా అంది మానస. పళ్ళు రాలగొడతాను పిచ్చి పిచ్చిగా వాగావంటే అని అన్నాడు నందు. ఈరోజు ఏంటి ఇంత కోపంగా ఉన్నారు మీరు? మీరు నవ్వితే ఆశ్చర్యపోవాలి కానీ నాకు ఇదేమీ కొత్త కాదుగా. నందుని ఇంకా పెనవేసుకొని మిడ్ నైట్ ట్వెల్వ్కి వదినకి సర్ప్రైజ్ ఇద్దాం నందు అంది. దెయ్యాలు తిరిగే టైంలో నువ్వు కూడా తిరిగి వాటిని భయపెట్టడం ఎందుకు అన్నాడు నందు. నందు ఇది నా విష్, ఇప్పుడే షాపింగ్ చేసేసి ట్వెల్వ్కి సర్ప్రైజ్ ఇద్దామంది. నందు మాట్లాడలేదు. మానస బ్రతిమాలింది. నందు నోరు మెదపలేదు. మానస బ్రతిమాలటం ఆపలేదు. చివరికి నందుకి ఇరిటేషన్ వచ్చి కార్ బ్రేక్ గట్టిగా కాలుతో తొక్కి ఏ ముహూర్తాన ఆ పేరు పెట్టారు నీకు, నిజంగా నువ్వు పెద్ద నస అని అన్నాడు. ఏదో ఒకట్లేండి నందు, గిఫ్ట్ అని నందు చెవి దగ్గరికి వచ్చి అరిచింది మానస. నందు విండో షీల్డ్ దించి మానస మొహాన్ని అటువైపు ఉన్న గిఫ్ట్ ఆర్టికల్స్ షాప్ వైపుకు తిప్పాడు. గిఫ్ట్ ఆర్టికల్ షాప్కా అని మానస మొహం చిరాగ్గా పెట్టి, నందు రాఖీ పండక్కి మా అన్నయ్య నాకు గోల్డ్ చైన్ గిఫ్ట్ ఇచ్చాడు, మరి మీ రేంజ్కి తగ్గట్టుగా అయినా సరే నెక్లెస్ ఇవ్వకపోతే ఏం బాగుంటుంది చెప్పండి అని అంది మానస. నందు తన కార్ని స్టార్ట్ చేశాడు. నెక్లెస్ అన్నాను కదా అని ఏ వన్ గ్రామ్ గోల్డో అనుకునేరు, నేను తీసుకునేది twenty two carat pure gold అని అంది మానస. నందు నవ్వుకొని తనడిగినట్లే గోల్డ్ జ్యువెలరీ షాప్ ముందు కారాపాడు. శైలు కోసం మానస ఆన్కట్ డైమండ్స్ పొదిగిన చోకర్ ఒకటి, దానికి మ్యాచ్ అయ్యే చెవి బుట్టలు తీసుకొని లాబీలో వెయిట్ చేస్తున్న నందు దగ్గరికి వచ్చింది. నందు దగ్గరికి వచ్చి చేయి చాచింది మానస. ఏంటి అన్నాడు ఏం అర్థం కానట్టుగా. బిల్లుకి డబ్బులు అంది. నేను కార్డు తీసుకురాలేదు, నీ దగ్గర ఉంటే పే చేయి అన్నాడు. బిల్లు లక్షన్నర అయ్యింది. నా దగ్గర అంత లేవు అని అంది. ఆ మాటకి నందు కళ్ళు పెద్దవి చేసి, శైలు బర్త్డే అని లక్షన్నర ఖర్చు పెడితే నీ బర్త్డేకి ఇంకెంత ఖర్చు పెడతావు అన్నాడు నందు. నా బర్త్డే సంగతి తర్వాత కానీ మీ కార్డు ఇవ్వండి నందు, అక్కడ వాళ్ళు అవి ప్యాక్ చేసేశారు అని అంది మానస. నేను తీసుకురాలేదు అంటున్నానా, రేపొచ్చి తీసుకువెళ్దాంలే పద. మానస చేయి పట్టుకున్నాడు నందు. అది యాంటిక్ పీస్, అదొకటే ఉంది, రేపటిలోపు ఎవరో ఒకరు తీసేసుకుంటారు. అసలే అక్కడ ఒక ఆంటీ మీద దీని కళ్ళు పడ్డాయంది. అయితే డబ్బులు రేపు పట్టుకొస్తామా, గిఫ్ట్ ఇచ్చేయమను అన్నాడు. ఇదేమైనా పచారీ కొట్ట, కేజీ పంచదార తీసుకొని వెళ్ళి రేపు వచ్చి డబ్బులు ఇస్తామని చెప్పడానికి అని అంది మానస విసుక్కుంటూ. మరిప్పుడు ఏం చేయమంటావు అని అన్నాడు నందు. నా దగ్గర డబ్బులు లేవని అంటున్నాను కదా అని నందు అనేసరికి, అయితే మీరు వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను, మీరు వెళ్ళి డబ్బులు తీసుకొని రండి అని అంది మానస. కార్డు అయినా పర్వాలేదులే అంది మానస. ఏంటి చిన్నపిల్ల బొమ్మ కోసం ఏడ్చినట్టు పద. మానస చేయి పట్టుకున్నాడు మళ్ళీ. ఊహు, మీరు తీసుకుంటే వరకు నేను ఇక్కడి నుంచి రాను అని కరాఖండిగా చెప్పేసింది మానస. అప్పటి వరకు నందుని తప్ప చుట్టుపక్కల ఏమి పట్టించుకొని మానస ఆ మాట చెప్పి చుట్టూ చూసేసరికి షాప్లో ఉన్న వాళ్ళంతా తననే చూస్తూ కనిపించారు. దాంతో మానసకి ఎంబారసింగ్గా అనిపించింది. తల కిందకి దించేసి నందు చేయి ఒడిసి పట్టుకుంది. నందు మానసను చూసి నవ్వుతూ తన కోట్లో ఉన్న క్రెడిట్ కార్డ్ తీసి మానస ముందు పెట్టాడు. మానస అది తీసుకొని మీరు అసలు అని బిల్ పే చేయడానికి వెళ్తూ ఉంటే అందరూ వాళ్ళని అలా చూస్తూ ఉండగానే మానసని లాక్కొని పిన్ అక్కర్లేదా అన్నాడు. నాకు మీ పిన్ తెలుసు అని అంటూ నందుని చూసి కన్ను కొట్టింది. నందుని వదిలించుకొని వెళ్ళి బిల్ పే చేసేసి అవి తీసుకొని వచ్చేసింది. ఆ మాల్ నుంచి బయటకు వస్తూ తను కొన్న వాటి గురించి క్షుణ్ణంగా చెప్తూ ఉన్నా కూడా మానసని చూసి, మరి నీకు అది అంత నచ్చింది కదా, మరి నీకొద్దా అది అని అన్నాడు. నా దగ్గర ఉంటే ఒకటి, శైలు వదిన దగ్గర ఉంటే ఒకటినా, నాకది ఎప్పుడు కావాలంటే అప్పుడు వదినడిగి తీసుకుంటాను అని అన్నది మానస. అలా అన్న మానసని తను దగ్గరికి లాక్కొని తను రోడ్డు మీద ఉన్న విషయం కూడా మర్చిపోయి ముద్దు పెట్టుకున్నాడు. చీచి ఏంటిది రోడ్డు మీద? నందుని వెనక్కి తోసి సిగ్గుతో తలదించేసుకుంది మానస. నందు మానస మాటలు పట్టించుకోకుండా మానసని దగ్గరికి లాక్కుని నడుము చుట్టూ చేయి వేసి తనని కార్ దగ్గర వరకు తీసుకెళ్లాడు. మానసని ఇంటి దగ్గర డ్రాప్ చేయగానే మానస కార్ దిగి నందు వైపు తిరిగి ఆఫీస్కి వెళ్తున్నారా అంది. ఏ వెళ్ళొద్దా అంటూ కళ్ళెగరేశాడు నందు. వెళ్ళి త్వరగా వచ్చేయండి చెప్పి నందు బుగ్గపై ముద్దు పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా నవ్వుకుంటూ వచ్చేసింది మానస. అర్ధరాత్రి పన్నెండు గంటలకు నాన్ స్టాప్గా అలారం మోగుతుండేసరికి నందు విసుక్కుంటూ లేచి చూశాడు. చెవి దగ్గర పెట్టిన మొబైల్ హై పిచ్లో మోగుతున్న చీమ కుట్టినట్టు కూడా లేని మానసను చూసి చెల్లున చెంప మీద కొట్టాడు. ఆ దెబ్బకి మానస నందు అంటూ ఉలిక్కిపడి లేచి తన ఎదురుగా కల్లెర చేసి చూస్తున్న నందుని చూసి ఏమైంది అని అంది. స్నూజ్లో పెట్టిన అలారం మళ్ళీ రింగ్ అయ్యేసరికి దాన్ని చూసి ఓ ట్వెల్వ్ అయిపోయిందా, పదండి నందు అని నందు చేయి పట్టుకుంది మానస. దెయ్యాలు ఏమైనా పట్టిందా నీకు, ఈ టైంలో ఎక్కడికి అని అడిగాడు విసుక్కుంటూ. నిన్న చెప్పాను కదా వదిన బర్త్డే ఉంది, మనం వెళ్ళి సర్ప్రైజ్ ఇద్దామని, వెళ్దాం అని అంది. కొంచెం తెల్లారిన తర్వాత వెళ్ళొచ్చు కదా, పిచ్చా నీకేమైనా అని అన్నాడు నందు. దాంతో మానస చిన్నబుచ్చుకుని మూతి ముడుచుకొని నందు వైపు కళ్ళు రెపరెపలాడించింది. మానసను అలా చూసి నందు మానస బుగ్గలు లాగి వెళ్ళాలా తప్పదా అన్నాడు. నిజంగా తీసుకుని వెళ్తారా? కళ్ళు పెద్దవి చేసి అడిగింది మానస. తీసుకువెళ్తే నాకేమిస్తావు మరి? హస్కీగా మానస చెవి దగ్గరికి వచ్చి అడిగాడు. ఒక గంట క్రితం వరకు అదే పనిలో ఉన్నారు కదా నందు, ఇంకేం కావాలి అంది మానస తలంచుకొని. అది అదే ఇది ఇదే కిస్పీ మానస అన్నాడు నందు. అడిగిన దానికి మానస ఒళ్ళంతా పులకరించిపోయింది. తను ఇంకా నందుకు దగ్గరగా జరిగి నందు అంది భారంగా. కిస్ చేస్తేనే తీసుకువెళ్తా అన్నాడు. కళ్ళు మూసుకోండి అంది. ఏదో మందు చల్లినట్టుగా తను అలా చెప్పగానే కళ్ళు మూసుకున్నాడు నందు. మానస నందు మొహం మీద పడుతున్న వెంట్రుకలపై గాలి ఊది నందు చెవి దగ్గరికి వచ్చి గట్టిగా చెవి కొరికి గది గుమ్మం దగ్గరికి వచ్చి నందు నేను కింద వెయిట్ చేస్తాను, త్వరగా వచ్చేయండి అని చెప్పి కిందకు వచ్చేసింది. ఏ అల్లరి పిల్ల, నా దగ్గర నుంచి తప్పించుకోలేవులే అని తనలో తనే నవ్వుకుంటూ కిందకొచ్చాడు నందు. గౌతమ్ గుండెలపై హాయిగా పడుకున్న శైలు ఆ అర్ధరాత్రి పూట కాలింగ్ బెల్ మోగేసరికి పక్కకి పడుకొని గౌతమ్ ఎవరో కాలింగ్ బెల్ కొడుతున్నారు చూడండి అని అంది. నువ్వు వెళ్ళొచ్చు కదా శైలు అని అంతే మత్తుగా పలికాడు గౌతమ్. విసుక్కుంటూనే తలుపు తీయడానికి వెళ్ళింది శైలు. కథ ఇంకా ఉంది. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.